జానీ మాస్టర్ ఎక్కడ? జానీ మాస్టర్ ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు. అయితే అతన్ని ఒక రహస్య ప్రదేశంలో విచారిస్తున్నారు పోలీసులు. సమాచారాన్ని మాత్రం గోప్యంగా ఉంచుతున్నారు. జానీ మాస్టర్ స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారు. తెల్లవారుజామున 4 గంటలకు హైదరాబాద్ కి తీసుకొచ్చారు పోలీసులు. 7 గంటలుగా జానీ మాస్టర్ విచారణ జరుగుతోంది. కాసేపట్లోనే ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ ని హాజరుపరిచే అవకాశం ఉంది. పోక్సో చట్టం కింద జానీ మాస్టర్ పై కేసు బుక్ చేశారు నార్సింగి పోలీసులు. ఆయన్ని ఒక రహస్య ప్రదేశంలో ఉంచి విచారిస్తున్నట్టు తెలుస్తోంది. తోటి డాన్సర్ పై లైంగిక వేధింపులకు పాల్పడినట్టుగా జానీ మాస్టర్ పై ఆరోపణలొచ్చాయి.
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ 12 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మా ప్రతినిధి జ్యోతి లైవ్ లో అందుబాటులో కనిపిస్తున్నారు. జ్యోతి, జానీ మాస్టర్ విచారణ ఎక్కడ జరుగుతోంది అనే విషయాలైతే ప్రస్తుతం అధికారులు గోప్యంగా ఉంచుతున్నారు. నిన్న గోవాలో అతన్ని అరెస్ట్ చేసిన దగ్గర నుంచి ప్రస్తుతం విచారణ జరుగుతున్నంత వరకు జరిగిన పరిణామాల్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
ఎస్ దీప్తి, జానీ మాస్టర్ని మాత్రం రహస్య ప్రదేశంలో విచారిస్తూ ఉన్నారు. జానీ మాస్టర్కి సంబంధించినటువంటి స్టేట్మెంట్ను కూడా పోలీసులు రికార్డ్ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ఇదంతా కూడా చాలా గోప్యంగానే ఉంచి కనీసం జానీ మాస్టర్ని ఎక్కడ విచారిస్తున్నారనే అంశాలు కూడా బయట పెట్టకుండా ఈ యొక్క విషయమంతా కూడా రన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం నార్సింగి పిఎస్ దగ్గర ఉన్నాము. అయితే ఈ రోజు తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో గోవా నుంచి రోడ్డు మార్గం ద్వారా హైదరాబాద్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎస్ఓటి సైబరాబాద్ పోలీసులు తీసుకొచ్చిన తర్వాత నార్సింగి పోలీసులకు అప్పచెప్పారు. ఆ తర్వాత అటు డీసీపీ రాజేంద్ర నగర్ ఆఫీసులో జానీ మాస్టర్ని విచారిస్తున్నారా లేదంటే నార్సింగి పిఎస్లో విచారిస్తున్నారా అనేది మాత్రం ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం కూడా పోలీసుల వద్ద నుంచి అయితే రాలేదు. కానీ ఏ క్షణంలో అయినా సరే ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచేటటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నిన్న అక్కడ గోవాలో అదుపులోకి తీసుకున్న తర్వాత అక్కడ కోర్టులో హాజరుపరిచారు. ఆ తర్వాత ట్రాన్సిట్ వారెంట్ మీద తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇకపోతే ఇది కేవలం ఇండస్ట్రీలోనే కాదు, అటు రాజకీయ పరంగా కూడా చాలా వివాదాస్పదంగా నడుస్తోంది. అంతేకాకుండా ఇండస్ట్రీలో కూడా కొంత దుమారం కూడా రేపుతున్నటువంటి పరిస్థితి. ఒకవైపు TV9తో మాట్లాడినటువంటి భార్య అయేషా కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆమె అంటే ఇండస్ట్రీ పరంగా నేషనల్ అవార్డ్స్ కూడా సొంతం చేసుకున్నారు. చాలా పెద్ద పెద్ద మూవీస్కి కొరియోగ్రఫీ కూడా చేశారు. కాబట్టి అతను ఇండస్ట్రీలో ఎదగకుండా ఉండేందుకు ఇటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అట్ the same time Janasena పార్టీకి సంబంధించి ఒక కీలక పోస్టులో కూడా ఉన్నారు కాబట్టి ఆ రకంగా రాజకీయంగా కూడా నిలదొక్కునేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి జానీ మాస్టర్ మీద ఆరోపణలు చేసి అటు రాజకీయంగా ఇటు ఇండస్ట్రీ పరంగా ఇద్దరిని అంటే రెండు వైపులా కూడా అతన్ని తగ్గించేటటువంటి ప్రయత్నాల్లో భాగంగా ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా భార్య అయేష TV9తో మాట్లాడుతూ చెప్తున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా బాధితురాలు చెప్తున్నటువంటి వర్షన్ ప్రకారంగా అటు పోక్సో కింద, అంతేకాకుండా మరొక 3 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. కాబట్టి పూర్తి స్థాయిలో అజ్ఞాతంలోకి వెళ్ళినటువంటి ఆ జానీ మాస్టర్ ఎట్టకేలకు అరెస్ట్ అవ్వడము, ఆ తర్వాత ఇక్కడ హైదరాబాద్ తీసుకురావడము, తీసుకొచ్చిన తర్వాత ఒక రహస్య ప్రదేశంలో ప్రస్తుతం ఆయన్ని విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో తీసుకొచ్చినటువంటి పోలీసులు సుమారుగా ఇప్పుడు దాదాపుగా 6-7 గంటల నుంచి కూడా ఆ విచారణనైతే కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అఫీషియల్ గా కూడా పోలీసులు ఒక ప్రకటన కూడా విడుదల చేయాలి. నిన్న వాళ్ళు పోలీసుల నుంచి వచ్చినటువంటి ప్రెస్ నోట్ ప్రకారం మాత్రం జానీ మాస్టర్ని అరెస్ట్ చేశాము, అట్ the same time కోర్టులో అక్కడ ప్రొడ్యూస్ చేసిన తర్వాత గోవాలో, ఆ తర్వాత ట్రాన్సిట్ వారెంట్ మీద మాత్రం హైదరాబాద్ తరలిస్తాము, రేపు అంటే ఈ రోజు ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరుస్తామని అయితే చెప్పారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం చాలా రహస్యంగానే ఈ విషయాలన్నీ గోప్యంగా ఉంచి ఆ జానీ మాస్టర్కి సంబంధించి స్టేట్మెంట్ రికార్డ్ చేయడంతో పాటుగా అసలు ఏం జరిగిందని దానికి సంబంధించి పూర్తి వివరాలు తీసుకుంటారనగా తెలుస్తుంది. ఈరోజు కొంత సమయం కూడా తక్కువగా ఉంది కాబట్టి ఒకవేళ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఏదైతే మళ్ళీ విచారణ కోసం కూడా ఖచ్చితంగా వాళ్ళు పిటిషన్ దాఖలు చేసేటటువంటి అవకాశం ఉంది.
Right,
దీనికి సంబంధించి మాత్రం ఒక క్లారిటీ రావాలి, ఎక్కడ విచారణ చేస్తూ ఉన్నారు. అట్ the same time ఈ రోజు ఎట్టి పరిస్థితులైనా సరే ఉప్పరపల్లి కోర్టులో మాత్రం హాజరుపరిచేటటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి.
thank you Jyothi.